బైబిల్లో హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 5వ వాక్యం ఏం చెబుతుందో చూద్దాం. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. అలాగే 7వ వాక్యం కూడా, కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిందేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ఈ రెండు వాక్యాలు చెప్పే విషయం ఏమిటంటే, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకోండి. హగ్గయ్య ద్వారా, దేవుని సేవకుని ద్వారా దేవుడు హెచ్చరిస్తున్న మాట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు నేర్చుకోవలసిన మాట, సైన్యములకు అధిపతియగు యెహోవా మాట్లాడుతున్నాడు తన భక్తుని ద్వారా, తన ప్రవక్త ద్వారా, తన సేవకుడి ద్వారా. ఏమని మాట్లాడుతున్నాడు? మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకోండి. రెండుసార్లు ఇదే మాట పలుకుతున్నాడు, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకోండి. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. హలో, మీ ప్రవర్తన మంచిదేనా? మీ ప్రవర్తన అంటే మీ నడవడిక, మీరు చేసే పనులు, మీరు నడిచే విధానము. జాగ్రత్తగా వినండి అమ్మా. మీకు నచ్చినట్టు నడుస్తున్నారా? దేవునికి నచ్చినట్టు నడుస్తున్నారా? మీ ప్రవర్తన మీకు నచ్చినట్టు ఉంటుందా? సృష్టికర్తకు నచ్చినట్టు ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ ప్రవర్తన వలన మీకు లాభమా? మీ ప్రవర్తన వలన దేవునికి ఏమైనా ఉపయోగం ఉందా? మీ ప్రవర్తన వల్ల మీరు సంతోషిస్తున్నారా? అదే మీ ప్రవర్తన వల్ల దేవుడికి ఏమైనా సంతోషము కలుగుతుందా? ఒకసారి ఆలోచించుకోండి. యవనస్తులు, వృద్ధులు, సండే స్కూల్ పిల్లలు, తల్లులు, దైవజనులు, సేవకురాండ్రు, ప్రతి ఒక్కరూ పరిశోధన చేసుకోవాల్సిన విషయం ఇది, పరీక్షించుకోవాల్సిన విషయం ఇది, జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. దేవుడు అంటున్నాడు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకో.
ఆలోచించుకో. ఉదయం లేస్తే సాయంత్రాన్ని వరకు ఎలాగ ప్రవర్తిస్తున్నావు? రాత్రి అయితే ఎలా ప్రవర్తిస్తున్నావు? పండుకునేటప్పుడు ఎలా పండుకుంటున్నావు? లేచేటప్పుడు ఎలా లెగుస్తున్నావు? ఏమైనా సృష్టికర్తకు మహిమకరంగా ఉన్నావా? లేదా నీ సొంత ఉద్దేశాలతో, నీ ఆలోచనలతో నీకు నచ్చినట్టుగా తిరుగుతున్నావా? డబ్బు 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 అని కొట్టుకు చస్తున్నావా? దేవుడు దేవుడు అని దేవుడి కోసం ప్రయాసపడుతున్నావా? మనుషుల మాటలు వింటున్నావా? లోకం మాటలు వింటున్నావా? కులానికి విలువిస్తున్నావా? జాతికి విలువిస్తున్నావా? దేవునికి విలువిస్తున్నావా? భర్తకు విలువిస్తున్నావా? భార్యకి విలువిస్తున్నావా? దేవునికి విలువిస్తున్నావా? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ నడవడిక ఎలా ఉంది? సహోదరి సహోదరుడా, నీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? ఒకసారి నువ్వే ఆలోచించుకో. నీ ఉద్దేశ ప్రకారం నువ్వు నడిస్తే నీకేమైనా లాభం ఉందా? నీ కుటుంబం ఏమైనా బాగుపడుతుందా? నీ పిల్లలు ఏమైనా బాగుపడ్డారా? నీ ఇంటిలో క్షమాభివృద్ధి ఉందా? నీ ఒంటిలో సంతోషం ఉందా? హలో, నిన్ను బట్టి ఎవరైనా మారారా? నిన్ను బట్టి ఎవరైనా దేవుణ్ణి నమ్మారా? దేవుణ్ణి వదిలేశారా? లేదా నామక భక్తి చేస్తున్నావా? పేరుకే క్రైస్తవుడువా? జీవితము లోకమా? తుచ్చమైన డబ్బు కోసం పాపిష్టి మనుషుల పాదాల కింద పడి సేవ చేస్తావా? తుచ్చమైన డబ్బు కోసం మనుషుల పాదాల కింద పడి సేవ చేస్తావా? ఛీ, నాకు దేవుడే ముఖ్యమని దేవుడి పాదాల దగ్గర సేవ చేస్తావా? హలో, నీ ఉద్దేశాలేంటి? నీ ఆలోచన ఏంటి? ప్రియ సంఘమా, క్రైస్తవ సమాజమా, ఓ లోకంలో ఉన్న సహోదరి సహోదరులారా, మీ ప్రవర్తన గురించి మీరే ఆలోచించుకోండి. మంచిదా చెడ్డదా నువ్వే ఆలోచించుకో. నువ్వు కరెక్టా కాదా ఆలోచించుకో. నీ నడవడిక కరెక్టా వాక్యానుసారమేనా కాదా ఆలోచించుకో. మట్టి శుద్ధల్లాగా బతకొద్దు.
బెల్లం కొట్టిన రాయిల్లాగా బ్రతకొద్దు. బుద్ధి జ్ఞానం లేని కంచర గాడిదల వలె బ్రతకొద్దు. మీరు మనుషులు, మనం మనుషులు. కొంత గొప్ప దేవుడు జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, ఆలోచన శక్తి ఉంది. ఆలోచించుకో, ఆలోచించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీకెవడో చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చేసే పనులేంటో ఆలోచించుకో. ఎంత సమయం దేవుడికి ఇస్తున్నావు? ఎంత సమయం బైబిల్ చదువుతున్నావు? ఎంత సమయం ప్రార్థన చేస్తున్నావు? ఎంత సమయం పాపిష్టి ముచ్చట్ల కోసం వాడుతున్నావు? హలో, ఆలోచించు. ఇన్ని సంవత్సరాల క్రైస్తవుడివి, నీ భక్తి, నీ ప్రవర్తన, నీ బుద్ధి ఎవరైనా మార్పుకి కారణమయ్యిందా? ఎవరైనా రక్షణ పొంది పరలోకానికి వెళ్ళటానికి కారణమయ్యిందా? నీ బుద్ధి ఎటువంటిది? నీ తీరు ఎటువంటిది? నీ సోకుల కోసమే, నీ సరదాల కోసమే, నీ సొంతం కోసమేనా? నిన్ను పుట్టించిన దేవుడు ఉన్నాడని, ఆయన ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడని భయం లేదా? బైబిల్ చెప్తుంది హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యములో, మనం ఒకరోజు దేవునికి లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె ఉన్నాం. కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో మనము దేవునికి మంచైనా చెడైనా లెక్క ఒప్ప చెప్పాల్సిన వారమై ఉన్నాం. ఒకరోజు దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వెలా ప్రవర్తించావో చెప్పమంటాడు. నీకు చెప్పటం రాకపోతే పైన ఆకాశం కిందన్న భూమిని పిలుస్తాడు. చెప్పు, వీళ్ళు ఎలా ప్రవర్తించారో మొత్తం డీటెయిల్ అంతా ఆకాశము చెప్పింది, భూమి చెప్పింది. నీ గురించి సాక్ష్యాలు చెప్తారు. రెండు, ఆకాశం నుండి తప్పించుకుంటావా? భూమి నుండి తప్పించుకుంటావా? హలో, తప్పించుకుంటావా? లాస్ ఏంజల్స్ అనే పట్టణంలో ప్రజలు గోబుల్ గ్రోపు ఆ వేడుకల్లో దేవుడు లేని పట్టణం అని గేలన చేశారు, హేళన చేశారు. వారి ప్రవర్తన ఎలా ఉంది? దేవుణ్ణి హేళన చేశారు, ఎగతాళి చేశారు, అపహసించారు, నవ్వుకుంటున్నారు. దేవుడికి జీరో మెన్షన్ చేస్తే నవ్వుకుంటున్నారు, చప్పట్లు కొట్టుకుంటున్నారు, సంబరపడిపోతున్నారు. ఏమైంది? ఏమైంది ఈ రోజున?
తగలబడిపోతుంది. నువ్వేమనుకుంటున్నావు దేవుని గురించి? నీ ఆలోచన ఏంటి దేవుని గురించి? నీ ఉద్దేశం ఏంటి దేవుని గురించి? నీ ప్రవర్తన ఏంటి దేవుని గురించి? ఒక మోసగాడు దేవుడి దగ్గరికి వచ్చాడు. వాళ్ళ తాత మంచి భక్తుడే, వాళ్ళ నాన్న మంచి భక్తుడే, వాడు మాత్రం మోసాలు నేర్చుకున్నాడు. వాళ్ళ తాత అబ్రహాము మంచి భక్తుడే, దేవునికి స్నేహితుడు. వాళ్ళ నాన్న ఇస్సాకు మంచి భక్తుడే, లోపం లేని భక్తుడే ఇస్సాకు. వాడికి పుట్టిన కొడుకు యాకోబు మోసాలు నేర్చుకున్నాడు. చెప్తాను కొద్ది మాటలు యాకోబు గురించి, జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా విందాం, మనం నేర్చుకుందాం మన జీవితం ఎలా ఉందో. ఆదికాండం 32వ అధ్యాయం 23వ వాక్యం నుండి, యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడుచుండెను. తాను అతని గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను. యాకోబు అందరినీ పంపించేశాడు. భార్యలను, పిల్లలను, ఆస్తిని ముందు పంపించి యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ఉన్నాడు. వినండి, మీకు ఒక అద్భుతమైన మాట చెప్తాను నేను. ఒక్కడే ఉన్నాడు, దేవుడితో పెనుగులాడుతూ ఉన్నాడు, దేవుడితో పెనుగులాడుతూ ఉన్నాడు. అయ్యా నన్ను ఆశీర్వదించమని. ఎందుకు ఇలా ప్రార్థన చేస్తున్నానంటే, అన్నను మోసం చేసి తండ్రి దగ్గర దీవెనలు పొందుకున్నాడు. అన్నైన ఏశావుకు రావాల్సిన దీవెనలు వీడు మోసం చేసి వీడు పొందుకున్నాడని అన్నకు కోపం ఉంది పీకల దాకా. తమ్ముడు దొరికితే నాశనం చేయాలని. తమ్ముణ్ణి చంపటానికి 400 మంది సైన్యాన్ని తీసుకుని వస్తున్నాడు. చెప్పారు కొంతమంది, ఒరే మీ అన్నయ్య వస్తున్నాడు, నిన్ను చంపటానికి 400 మంది సైన్యంతో వస్తున్నాడు. అప్పుడు వీడికి భయం వేసింది, నిజమే మా అన్నయ్య నన్ను చంపేస్తాడు, మా అన్నయ్య నన్ను చంపేస్తాడు, భయం వచ్చేసింది. ఇప్పుడు ఎలాగా నేను బ్రతకాలి, నా భార్య పిల్లలు బ్రతకాలి, నా ఆస్తి ఏమైపోద్ది, నేను చచ్చిపోతే నా వాళ్ళందరూ ఏమవుతారు, నేను ఎలాగైనా బతకాలి అని ఆలోచించేసి వాళ్ళ తాత దేవుడు, వాళ్ళ నాన్న దేవుడైనా సృష్టికర్త అయిన యెహోవా దేవుడి దగ్గరికి వచ్చేసాడు. అందరినీ పంపించేసి ఒక్కడే మిగిలిపోయి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బాగా వినండి, బాగా వినండి, బాగా వినండి. ప్రార్థన చేస్తున్న సమయంలో తెల్లవారిపోతుంది. నేను వెళ్ళిపోవాలంటున్నాడు దేవుడు. నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను వెళ్ళనీనంటున్నాడు. కోపం వచ్చింది, తొడగూటి మీద కొట్టాడు, తొడగూడు వసిలింది. అయినా సరే వదలతలేదు, వదలతలేదు. నేను వెళ్ళిపోవాలి వదులు అంటే వదలతలేదు. బాగా వినండి, మీకు అన్నీ వచ్చినాయి మాటలు ఇవన్నీ, అయినా మీకు ఒక విషయం చెప్తాను, ఇక్కడ వినండి. వదులు, నేను వెళ్ళాలంటున్నాడు దేవుడు. నన్ను ఆశీర్వదిస్తే నేను వదులుతానంటున్నాడు దేవుడు. అంటున్నాడు అప్పుడు దేవుడు అంటున్నాడు ఏమని చూడండి, ఏమంటున్నాడు 27వ వాక్యం, ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. ఏమని చెప్పాడు? యాకోబు అని చెప్పాను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాడు, దేవుడితో పెనుగులాడుతూ ఉన్నాడు. పెనుగులాడుతూ ఉండగా తొడగూటి మీద కొట్టాడు దేవుడు. ఆ తొడగూడు జారిపోయింది. నేను అంటున్నా మిమ్మల్ని ప్రశ్న, దేవుడు యాకోబు తొడగూటి మీద ఎందుకు కొట్టాలి? 27వ అధ్యాయం రండి, 18, 19 వాక్యం చూడండి. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగాను. అందుకు యాకోబు నేను ఎవరిని అంటున్నాడు? ఏశావును. హలో, ఏమంటున్నాడు? ఇస్సాకు తండ్రి అడుగుతున్నాడు. ఈయనంటున్నాడు, నాయనా నువ్వు అడిగినట్టుగానే భోజన పదార్థాలు తీసుకొచ్చాను, తిను, నన్ను ఆశీర్వదించమంటున్నాడు యాకోబు. తండ్రి అయిన ఇస్సాకు ఏమంటున్నాడు? నువ్వెవరివి, నీ పేరేంటి అని అడిగితే నా పేరు ఏమంటున్నాడు? నా పేరేంటంటే ఏశావు అంటున్నాడు. ఏశావా ఈయన?
ఏశావా ఈయన? ఎందుకు ఈ మాయ, ఎందుకు ఈ మోసం? ఈడు యాకోబు అయ్యుండి తండ్రితో ఏం మాట్లాడుతున్నాడు? ఏశావు అని మాట్లాడుతున్నాడు. తండ్రి గుడ్డోడు కదా, వీడి కళ్ళు కనపడవు కదా, వీడిని మోసం చేయొచ్చులే, ఏం చెప్పినా నమ్ముతాడు వీడు. తండ్రిని మోసం చేస్తున్న భయంకరమైన మోసగాడు యాకోబు. క్రైస్తవ సమాజమా, నువ్వు అబద్ధాలు కోరివా, మోసగాడివా? జ్యేష్ఠ కుమారుడా వీడు, ఏశావా వీడు? ఎవరిని మోసం చేస్తున్నాడు? కన్న తండ్రిని. ఓయమ్మో, కన్న తండ్రిని మోసం చేస్తున్నాడంటే వీడు గొప్ప మోసగాడే. నువ్వు కూడా మోసగాడివేనా? అమ్మాలయ్యలు మీరు కూడా మోసగాళ్ళేనా? ఒక్కసారి నీ ప్రవర్తన ఆలోచించుకో. తండ్రి ఏశావును దీవించాలని, నాయనా నాకు ఆహారం తేరా అని చెబితే ఆ మాట తల్లిని ఆడికెందుకు? పెద్ద కొడుక్కి ఆశీర్వాదం వెళ్ళకూడదంట, చిన్న కొడుక్కి ఆశీర్వాదం రావాలంట. చకచకా గొర్రెల దొడ్లోకి వెళ్ళి 2 మేక పిల్లలు తెచ్చి కూరండి భోజనం తయారు చేసి, నాయనా ఇదిగోరా భోజనం తీసుకెళ్ళు. ఆ ఒంటి మీద కూడా మేక చర్మే కప్పిందంట తల్లి. 32వ అధ్యాయంలో ఎందుకు ఆ తొడ గూటు మీద కొట్టాడు? ఎందుకు కొట్టాడు రా? వాడు మోసగాడు. మోసగాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తూ నేను సహించలేను. మోసగాళ్ళు ప్రార్థన వింటాను అని ఉందా బైబుల్ ఎక్కడైనా? మోసాలు చేసి ప్రార్థన చేద్దామా? మోసాలు చేసి ప్రార్థన చేద్దామా? చెప్పండి. మోసాలు చేసి ప్రార్థన చేద్దామా? దేవుడు కొట్టాడు ఒక దెబ్బ, ఇప్పటికైనా పోతాడు నీడు. కానీ పోలా, పట్టుకున్నాడు. ఇంకా నన్ను ఆశీర్వదించమంటున్నాడు. దేవుడు అడుగుతున్నాడు. ఇప్పుడు దేవుడికి ఏం జవాబు చెప్తాడు చూద్దాం. తండ్రికైతే ఏం జవాబు చెప్పాడు? ఏం జవాబు చెప్పాడు? ఏం చెప్పాడు రా బాబు చెప్పండి నోరిపి. తండ్రికి, కన్న తండ్రికి, సొంత తండ్రికి ఏం జవాబు చెప్పాడు? అన్నయ్యనయ్యా, నీ పెద్ద కొడుకునయ్యా, నీ జ్యేష్ఠ పుత్రునయ్యా, ఏశావునయ్యా. ఎవరికి ఎవరికి మాట చెప్పింది? భూలోకమందున్న తండ్రికి. ఆయనకి నీ అంతరంగం తెలియదుగా, ఆయనకి నీ మనసు తెలియదుగా, ఆయనకి కళ్ళు లేవుగా నిన్ను చూడటానికి. కానీ పరలోకమందున్న తండ్రికి ఆయన ఉన్నాడు. దేవునికి స్తుతి చెప్పండి. ఆయనకి అంతర్యాలు తెలుసు, అన్ని తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చదువుతావా? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యం.
మనము ఎవరికి లెక్క ఒప్పగింపవలెనో ఆయన దృష్టికి సమస్తమును మరుగు లేక తేటగా కనబడుతున్నాయి. హలో, దేవుడి కను దృష్టికి మరుగు లేదు. ఈ ఇస్సాకు కను దృష్టి మందమైపోయింది, కనబడలేదు. తండ్రిని మోసం చేశాడు. ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చాడు. దేవుడిని కూడా వల్ల వేసుకుందామని చూశాడు. దేవుడు ఏం చేశాడు? ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తుంటే ఏం చేశాడు? ఒక్క దెబ్బ కొట్టాడు, తొడ జారిపోయింది. ఆమేన్. ఇక పోరా పో, ఇక పో ఇక అంటున్నాడు. అయినా ఆడు పోటలా పట్టుకున్నాడు, నన్ను ఆశీర్వదించితే వెళ్తానంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, బాబు హలో, నీ పేరేంటో చెప్పు నాయనా అని అడిగాడు. ఎందుకు అడిగాడు దేవుడు పేరు? ఎందుకు అడిగాడు దేవుడు పేరు? ఎందుకు అడిగాడు దేవుడు పేరు? దేవుడితోనైనా అబద్ధం చెప్తావో నిజం చెప్తావో తెలుసుకుందామని ఆయన ఆలోచన. ఇప్పుడు నాతో ఏం మాట్లాడతాడు వీడు చూద్దాం. కన్న తండ్రితో, కన్న తల్లితో, కన్న పాస్టర్ గారితో మాయ చేస్తున్నావు. దేవుడు అంటున్నాడు, అసలు దేవుడు అంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడు? రాయ్, ఇప్పుడు నీ పేరేంటి చెప్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం పేరు చెప్తాడు దేవుడి దగ్గర? ఇప్పుడు సృష్టికర్త దగ్గర కూడా మోసాలు సాగుతాయా? ప్రార్థన చేసే వాళ్ళు కూడా దేవుడు కొడుతుంటే ఇంకేంట్రా బాబు, ప్రమాదం కదా. ఎందుకు కొడుతున్నాడు తెలుసా? పాపాలు చేస్తూ ప్రార్థన చేస్తున్నావు, సినిమాలు చూస్తూ ప్రార్థన చేస్తున్నావు, సీరియల్ చూస్తూ ప్రార్థన చేస్తున్నావు, పక్కంటూ అబద్ధాలు ఆడుతున్నావు ప్రార్థన చేస్తున్నావు, పక్కంటి వాడికి అన్యాయం చేస్తున్నావు ప్రార్థన చేస్తున్నావు, అందరి దగ్గర తింటావు నువ్వు పెట్టావు ప్రార్థన చేస్తావు. కొట్టద్దు అలాంటి వాడు దేవుడు అంటున్నా. ఈ రాత్రి ఈ వీడియో విన్న వాళ్ళు మీరు పాపము లేని పరిశుద్ధులుగా బ్రతికి ప్రార్థన చేయండి. పాపాలతో ప్రార్థన చేస్తే నువ్వు దెబ్బలు తింటావు దేవుడి చేతిలో, నష్టపోతావు దేవుని చేతిలో. తెలియక పాపాలు చేస్తే క్షమిస్తాడు, తెలిసి పాపాలు చేస్తే కాళ్ళు ఇరగ్గొడతాడు. దేవునికి స్తుతి కలుగునగాక. పనికి మాలోళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు వారి కుటుంబాలు దెబ్బతిని నాశనం అయిపోతే వాళ్ళు చేసిన పాపాలకి సంఘం మీద, పాస్టర్ గారి మీద, దేవుడి మీద పడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు దేవుడు ఏమడుగుతున్నాడు? ఏమడుగుతున్నాడమ్మా? నీ పేరేంటి? ఏం చెబుతాడు దేవుడికి? పరమ తండ్రికి ఏం చెబుతాడు? సొంత తండ్రికి, కన్న తండ్రికి ఏం చెప్పాడు? ఏశావు అని చెప్పాడు. బొంకాడు, జస్ట్ కుమారుని అంటున్నాడు. కన్న తండ్రితో అబద్ధాలు చెప్పినాడు. దేవుడితో ఏం చెప్తాడు ఈరోజు? ఇక్కడ వీడు బతుకు తేలిపోద్ది. ఇప్పుడు అబద్ధం చెప్తా అయిపోతాడు వీడు. ఆఖరికి వచ్చింది చాప్టరు, వీడి చరిత్ర లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు రుజువుపించుకోవాలా వీడు? అబద్ధం చెప్తాడా, సత్యం చెప్తాడా? సత్యం చెప్పాడా బతుకుతాడా, అబద్ధం చెప్పాడా దేవుడి చేతిలో సస్తాడు, అన్న చేతిలో కూడా సస్తాడు. నీ పేరేంటి నాయన అంటే ఏం చెప్పాడు బాబు? యాకోబు. ఎస్, చచ్చినట్టు ఒప్పుకున్నాడు. అయ్యా నేను యాకోబు నేనయ్యా, నీ దగ్గర దాపరికం లేదయ్యా, నీ దగ్గర నేను దాచుకోలేనయ్యా, నీ కన్ను కప్పలేనయ్యా, నీ కన్ను లోకమంతటా చూస్తుందయ్యా. రెండవ దినవృత్తాంత గ్రంథం 16వ అధ్యాయంలో 32వ వాక్యంలో యథార్థవంతులు బలపరచడానికి లోకమంతటా యెహోవా కనుదృష్టి సంచారం చేస్తుంది. హలో, నాకే చూడండి, నీ కన్ను నేను కప్పలేనయ్యా, ఉన్నది చెప్పేస్తున్నా, నేను యాకోబునయ్యా. నేనెవరిని? నేనెవరిని చెప్పండి బిడ్డలారా, చెప్పండి, ఎవరు నేను? నేనెవరిని? అప్పుడు దేవుడు మెచ్చుకుని, ఇక నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేలుగా నేను మార్చేస్తున్నానని అక్కడ ఆ వ్యక్తి జీవిత విధానాన్నే మార్చేశాడు. హల్లెలూయా. అక్కడి నుండి ఇక ఇశ్రాయేలుగా జీవితాన్ని ప్రారంభించాడు. చచ్చినంత కాలము పాపము లేదిక, దోషము లేదిక. అతను ఒక దేశానికే రాజు అయిపోయి తన పేరు మీద ఒక దేశం స్థాపించబడి ప్రపంచంలో ఈనాటికి ఇశ్రాయేలు దేశం నిలబడిపోయింది. అందుకే నేను అంటున్నాను, ఈరోజు నీ ప్రవర్తన గురించి ఆలోచించుకో, ఆలోచించుకోండి, ఆలోచించుకోండి, హలో ఆలోచించుకోండి. మోసం చేస్తారా, బొంకుతారా, సత్యంగా ఉంటారా? లోకంలో తల్లిదండ్రుల దగ్గర, అన్నదమ్ముల దగ్గర, అక్కచెల్లెల దగ్గర, సంఘంలో, పాస్టర్ దగ్గర మోసాలు చేస్తాం. కానీ మరి దేవుడి దగ్గర, ఆయన దగ్గర కూడా చిన్న చిన్న చిటకాలు వేస్తామంటారా? చిన్న చిన్న వేషాలు వేస్తామంటారా? హలో, దేవుడి దగ్గర వేషం వేసినోడు ఎవ్వడు బతికి బట్ట కట్టలేడు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అందుకే హగ్గయి ద్వారా దేవుడు ఏమంటున్నాడు? నీ ప్రవర్తన గురించి ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకుంటారా? ఆలోచించుకుంటారా? మోసగాళ్ళ లేదంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళ, దాచుకునేవాళ్ళ? అయ్యా పాస్టర్ గారు నీ దగ్గర నేను దాపరికలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అనేవాళ్ళు ఉన్నారా? ఉంటారండి నా దగ్గర. పాస్టర్ గారు రండి, నీ దగ్గర ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను, నాలో దాపరికం లేదు, యథార్థం చెప్తున్నాను అన్న వాళ్ళు ఉంటారు. రండి రండి. లేదా నీ పొరుగు వాని ద్వారా పక్క వాని దగ్గర యథార్థం చెప్తున్నాను అన్న వాళ్ళు రండి. నీ ఇంటిలో నీ భర్త దగ్గర, నీ భార్య దగ్గర, నీ పిల్లల దగ్గర సత్యం చెప్తున్నాను నేను అన్న వాళ్ళు ఉంటారు రండి. తండ్రి కాడ బొంకుతున్నావు, తల్లి దగ్గర నేర్చుకుంటున్నావు, అన్న కాడ బొంకుతున్నావు, కొడుకు కాడ బొంకుతున్నావు, కూతురు కాడ బొంకుతున్నావు, కోడళ్ళ కాడ బొంకుతున్నావు, దేవుడి దగ్గరికి వచ్చి బ్రహ్మాండంగా ప్రార్థన చేస్తున్నావు. ఓ, నీ ప్రార్థనలు ఆయన వినేసి నీకు తెచ్చి పడేయాలని కోరుకున్నదంతా ఇలా ఇవ్వాలా? హలో, ఇవ్వాలా? మార్చుకుంటారా జీవితాలు? యాకోబులాగా యథార్థం మాట్లాడతారా? ఒకప్పుడు మోసగాన్నయ్యా, తండ్రిని మోసం చేశా, తల్లి పేరు చెప్పి, తల్లి ప్రేరేపణతో తండ్రిని మోసం చేశా, ఎవరి ప్రేరేపణ లేకుండా అన్నను మోసం చేశా. నాకు నేనుగా అన్న జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకోవాలని చిక్కుడుకాయల కూర పెట్టి ఆయన మోసం చేశా. మామ దగ్గర కూడా మోసం చేశా, మామ కూడా మోసం చేశా, పిల్లనిచ్చిన మామలు కూడా మోసం చేశా. కానీ నీ దగ్గర ఇక నేను నా మోసాలు సాగవయ్యా. ఇప్పటికే నువ్వు కొట్టావు ఒక దెబ్బ, ఆ దెబ్బకు తొడ జారిపోయి ఇంకా మోసం చేస్తానా? చేయనయ్యా, లోపడతాను, లొంగిపోతాను, సత్యం చెప్తా, నేను యాకోబునే. అట్లాగైతే నీ పేరు మార్చేస్తున్నా. ఈరోజు మనుషులతో దేవుడితో పోరాడి గెలిచావు, నువ్వు ఇక మీదట యాకోబు కాదు, ఇశ్రాయేలు. హల్లెలూయా.